రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం, ఈ ప్రత్యేక బులెటిన్కు స్వాగతం.
Hi guys, my friends from Singapore.
మన కళాకారులు వేదికపై లేనప్పుడు కూడా నిజంగా సురక్షితంగా ఉన్నారా?
I'm coming to Singapore tomorrow on seventeenth of September, and we are organizing North Festival here.
Assam సంగీత దిగ్గజం జుబిన్ గార్గ్ అకస్మాత్తుగా మరియు విషాదకరంగా మరణించడంతో దేశం మొత్తం షాక్లో మరియు శోకంలో మునిగిపోయింది.
I'm Zubeen Garg from Bollywood and Assam and Northeast.
గ్యాంగ్‌స్టర్ సినిమాలోని యా అలీ అనే పాటతో బాగా పేరుపొందిన ఈ గాయకుడు యాభై రెండు సంవత్సరాల వయసులో మరణించారు.
And I'll be coming to join you. I'm inviting all of you to join us for this cultural event.
ఈ సంఘటన సెప్టెంబర్ ఇరవైన సింగపూర్లో జరిగింది. అక్కడ ఆయన ఒక ఉత్సవంలో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్లారు.
It's not only culture, it's a traditional event from Northeast.
నివేదికల ప్రకారం ఆయన ఈత కొడుతున్నప్పుడు ఫిట్స్ వచ్చి వెంటనే ఆసుపత్రికి తరలించారు.
We organize in different places, and this time we are doing in Suntec City, Singapore.
కాని ఆయనను బతికించలేకపోయారు.
All are invited.
ఆయన అకాల మరణం భారతీయ సంగీత పరిశ్రమలో, ముఖ్యంగా అస్సాంలో ఒక పెద్ద శూన్యాన్ని మిగిల్చింది.
See you there. I'll be there. I'll be performing. I'll be talking to you, and I'll be with you.
అక్కడ ఆయనను ఒక సాంస్కృతిక చిహ్నంగా భావించారు.
Thank you and love you, Singapore.
అభిమానులు, రాజకీయ నాయకులు మరియు సహకళాకారులు ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. నలభైకి పైగా భాషల్లో పాడిన మరియు తన ఆత్మనిలయమైన గాత్రం మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి చెందిన ఒక బహుముఖ ప్రతిభావంతుడైన కళాకారుణ్ణి కోల్పోయినందుకు అందరూ దుఃఖిస్తున్నారు.
మీరు.